ఎవ్రీ వీక్ మీ పర్ఫార్మెన్స్ బట్టి, మీరు ఆడే ఆట బట్టి మీ పే పెరుగుతూ ఉంటుంది. Time to play game. This is boys versus girls.
Biggboss హౌస్లో బోర్ కొట్టకుండా ఉండేందుకు కొత్త కొత్త కాన్సెప్ట్లను తీసుకొస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ హౌస్కు ఈసారి కెప్టెన్ ఉండబోరని, చీఫ్స్ మాత్రమే ఉంటారని, వారు ఒకరికంటే ఎక్కువగా ఉంటారని, అలాగే రేషన్ కూడా వారే సంపాదించుకోవాలని, అన్నింటికంటే ముఖ్యంగా ప్రైజ్ మనీ జీరో అని చెప్పారు. అయితే కంటెస్టెంట్లు ఆడే ఆటను బట్టి ప్రతి వారము అది పెరుగుతూ ఉంటుందని తాజా ప్రోమోలో వారే ప్రకటించారు. హౌజ్లో మణికంఠ ఏడుపు ఆగిందో లేదో అటు విష్ణుప్రియ, సోనియాల పంచాయితీ మొదలైంది. ఇది రేపటి నామినేషన్ ముగిసేదాకా తెగేలా లేదు. కంటెస్టెంట్ల తప్పొప్పులు చెప్పే నాగ్ సార్ ఫస్ట్ వీక్ అందర్నీ చూసీ చూడనట్లు వదిలేశారు. ఎవర్నీ గద్దించలేదు. ఎవర్నీ బుజ్జగించలేదు. ముందుగా ఊహించినట్లుగానే బేబక్కను ఎలిమినేట్ చేశారు. హౌజ్లో ఇంకా ఏమేం జరిగాయో తెలియాలంటే మా వీడియోను పూర్తిగా చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నాగార్జున వచ్చి రాగానే గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటి వరకు జీరోగా ఉన్న ప్రైజ్ మనీని హౌస్ మేట్స్ పర్ఫార్మెన్స్ బట్టి పెరుగుతూ ఉంటుందన్నారు. ఈ వారం 5 లక్షల వరకు ఉండొచ్చన్నారు. కానీ హౌస్ మేట్స్ ఇంగ్లీషు మాట్లాడడం, హిందీ పాటలు పాడడం, సమయం సందర్భం లేకుండా నిద్రపోవడం వల్ల అనేక కోతలు పెట్టి 3 లక్షలుగా నిర్ణయించాడు. అనంతరం నామినేషన్లో ఒక్క శేఖర్ బాషా మాత్రమే సేవ్ అయినట్లు ప్రకటించాడు. తర్వాత రెండు గేమ్స్ ఆడించగా మొదటి దానిలో అబ్బాయిలే గెలిచి సినిమా పిచ్చోళ్లమని ప్రూవ్ చేసుకున్నారు. రెండో గేమ్లో అమ్మాయిలు గెలిచారు. అలా గిఫ్ట్ హ్యాంపర్ను రెండు టీమ్స్ షేర్ చేసుకోవాల్సి వచ్చింది. తర్వాత నాగ్ సార్ విష్ణుప్రియను సేవ్ చేశాడు. ఇక ఫన్నీ గేమ్స్ చాలంటూ నాగ్ సార్ ఒక సీరియస్ గేమ్ ఆడించాడు. హౌస్ మేట్స్ను ఒకరికొకరు జంతువులతో పోల్చుకోమని చెప్పాడు. దానికన్నా ముందు ఏ జంతువుది ఎలాంటి క్యారెక్టర్ అనేది ముందుగానే చెప్పాడు నాగ్ సార్. నక్క జిత్తులమారి, దోమ చిరాకు, ఊసరవెల్లి రంగులు మార్చడం, మొసలి దొంగ కన్నీళ్లు, పిల్లి స్వార్థం, గాడిద తెలివి తక్కువ, తేలు నమ్మదగినది, గొర్రె గుడ్డి నమ్మకం అని ఆ జంతువుల గురించి వర్ణించాడు. నబీల్ అఫ్రిది, అభయ్ యష్మిది స్వార్థమంటూ పిల్లితో పోల్చారు. ప్రేరణ సీతను నమ్మడానికి వీల్లేదని తేలుతో పోల్చింది. కుళ్ళు జోకులతో చిరాకు పుట్టిస్తాడంటూ నిఖిల్, ఆదిత్య, మణికంఠ ముగ్గురు కూడా బాషాకు దోమను ట్యాగ్ ఇచ్చారు. దోమ ఇద్దరు తల్లులు అని మంచిగా పిలిచారని దాన్ని కూడా పాజిటివ్గా మార్చేశాడు బాషా. ఇంకా యష్మి బేబక్క గొర్రెలా గుడ్డిగా అవతలి వారిని ఫాలో అవుతుందని పేర్కొంది. నైనిక మణికంఠను నమ్మలేకపోతున్నానంటూ అతడిని తేలుతో పోల్చింది. పృథ్వీ బేబక్కను తెలివి తక్కువ గాడిదతో పోల్చాడు. టాస్క్లో ఓడిపోయినప్పుడు భవిష్యత్తులో మాట్లాడతానంది. నా దృష్టిలో ఫ్యూచర్ అనేదే లేదు. ఒక్క వారంలోనే ఎలిమినేట్ అవ్వొచ్చు. అలా తన సమయం వృధా చేసుకుంది. అలాగే నిఖిల్ని స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని చెప్తుంది. ఆమె తనని తాను స్ట్రాంగ్ అని చెప్పుకోలేకపోయిందని కారణాలు చెప్పాడు.
దీంతో బేబక్క వచ్చిన ఒక్క రోజులోనే ఎవరి బలం ఏంటనేది ఎవరూ గ్రహించలేదు. అలా గ్రహించగలిగితే బిగ్ బాస్ షో 100 డేస్ ఎందుకు ఉంటుంది? ఒక్క రోజులోనే ముగించేయొచ్చుగా అని ధీటుగా సమాధానమిచ్చింది. దీనికి నాగ్ సార్ సమాధానం కూడా అవునని చెప్పడం గమనార్హం. సోనియా జిత్తులమారి నక్క ట్యాగ్ను విష్ణుప్రియకు ఇచ్చింది. తనను ర్యాగింగ్ చేసిందని, ఏడుస్తుంటే కూడా పోక్ చేసిందని పేర్కొంది. ఇకపోతే విష్ణుప్రియ నన్ను తిట్టి తను ఏడవడం అర్థం కాలేదంటూ సోనియాది మొసలి కన్నీళ్లు అని తెలిపింది. సీత నిఖిల్ని గుడ్డిగా ఫాలో అయిపోతుందంటూ ప్రేరణ గొర్రెతో పోల్చింది. భాష యష్మిని జిత్తులమారి నక్కతో పోల్చాడు. బేబక్క తనను చూస్తే చాలు చిరాకు పడుతుందని సోనియాను చీమతో పోల్చింది. చివరగా నామినేషన్లో మణికంఠ, బేబక్క మిగలగా వీరిలో బేబక్క ఎలిమినేట్ అయినట్లు నాగ్ సార్ ప్రకటించాడు. ఎంతమంది బేబక్కను మిస్ అవుతున్నారని నాగ్ సార్ ప్రశ్నించగా ప్రేరణ, విష్ణుప్రియ, నైనిక, సీత, ఆదిత్య, అభయ్ చేతులెత్తారు. అనంతరం ఆనవాయితీ ప్రకారం షో నుంచి వెళ్లిపోయే ముందు బేబక్కతో ఓ టాస్క్ ఆడించాడు. ఇంట్లో ఉండడానికి అర్హత లేని వారి ఫోటోలను రోడ్డు మీద పడేయమని నాగ్ సార్ చెప్పారు. నెగటివ్ వైబ్స్ అంటూ సోనియాను, కోపం ఎక్కువగా ఉంది అని పృథ్వీ ఫోటోలను రోడ్డున పడేసింది. నిఖిల్ కోసం కూరలో కారం ఎక్కువగా వేశాను. దాని వల్ల అందరు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. అతడి వల్లే ఇప్పుడు నేను బయట ఉన్నానంటూ నిఖిల్ ఫోటోను రోడ్డున పడేసింది. ఒంటరిగా ఉంటూ నీలో నువ్వే టెన్షన్ పడుతూ ఉంటావు మణికంఠ ఫోటోను నడిరోడ్డుపై వేసింది. బేబక్క వెళ్లిపోతుంటే సీత వెక్కి వెక్కి ఏడ్చింది. ఇంతటితో ఎపిసోడ్ పూర్తయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి.